ఆల్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీ భగవద్ భగవద్గీత భాష్యం అందులో పన్నెండవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. మూలం అసంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. ప్ర అ అనతేని కుంతిపుత్రః కుంతి కుమారుడు రాజా రాజు అయిన యుధిష్ఠిరః యుధిష్ఠిరుడు అనంత విజయం అనంత విజయమనే శంఖాన్ని పూరించాడు. నకులః నకులుడు సహదేవశ్చ సహదేవుడు సఘోషమణి పుష్పకం సఘోష పుష్పకము కములు పూరించాడు. మూలం కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకి చ పరాజితః ద్రుపదో ద్రుపదేయశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః సంజ్ఞాన్ దద్మౌ పృథక్ పృథక్. ప్ర ఆ కాశ్య ఇతి. పృథివీపతే మహారాజా పరమేశ్వాసః గొప్ప ధనస్సు గల కాశ్యః చ కాశీరాజు మహారథః మహారథుడైన శిఖండి చ శిఖండి ధృష్టద్యుమ్నః సాత్యకి ద్రుపదః ద్రుపదుడు ద్రౌపదేయశ్చ ద్రౌపది కుమారులు మహాబహు గొప్ప బాహువులు కల గల సౌభద్రశ్చ అభిమన్యుడు సర్వతః సర్వశః అన్ని వైపుల నుండి పృథక్ పృథక్ వేరు వేరుగా సంజ్ఞాన్ శంఖాలను దదౌ పూరించిరి. Seventeen eighteen. మూలః స ఘోషో ధార్తరాష్ట్రాణాం యాదమాని హృదయామయత్ నభశ్చ పృథివీం చైవ తుములో హ్యనునాదయన్. ప్ర ఆ తులములః వ్యాకులమైన సహ ఘోషః ఆ ధ్వని నభశ్చ ఆకాశాన్ని పృథివీం చైవ భూమిని వ్యనునాదయన్ ప్రతిధ్వనిపిస్తూ ధార్తరాష్ట్రాణాం కౌరవులు యొక్క హృదయాన్ని గుండెలను వ్యధారయత్ చీల్చెను కనిపింపజేసెను. మూలం అథ వ్యవస్థితాన్ దృష్ట్యా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతౌ ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే ప్ర ఆ అదేతి మహీపతే మహారాజా అతః అటుపిమ్మట శస్త్రం పాతై యుద్ధం ప్రవృత్తి ప్రారంభం కానుండగా కపిధ్వజః హనుమంతుడు ధ్వజమందు గల పాండవః అర్జునుడు వ్యవస్థాన యుద్ధ సన్నద్ధులై నిలిచి ఉన్న ధార్తరాష్ట్రాన్ కౌరవులను దృష్ట్యా చూచి తదా అప్పుడు హృషీకేశం శ్రీకృష్ణుని గూర్చి ఇదం వాక్యం ఈ వాక్యం ఆహ పలికెను.